Cancer Healer Center, a new beginning.
అవినీతికి కేర్ ఆఫ్ గా మారిందా అప్పటి కోల్కి సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కోల్ బ్లాక్ వేలం ప్రోగ్రాంలో కేంద్ర మంత్రి వ్యాఖ్యలకు సంబంధించిన వార్త. గత 10 ఏళ్లలో బొగ్గు రంగం సాధించిన విజయాలను ఆయన వెల్లడించారు. అదే సమయంలో గతంలో అవినీతి కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన బొగ్గు రంగం ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కొత్త పుంతలు తొక్కుతోంది అన్నారు. 2015 తరువాత బొగ్గు రంగం ముఖ చిత్రం మారిపోయింది అన్నారు.
ఢిల్లీలో జరిగిన 12వ విడత వాణిజ్య బొగ్గు గనుల వేలం కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. 1BT బొగ్గు ఉత్పత్తిని అధిగమించడంలో అత్యుత్తమ విజయాన్ని సాధించిన కోల్ ఇండియా లిమిటెడ్ అనుబంధ సంస్థలను ప్రశంసా పత్రాలతో సత్కరించారు కిషన్ రెడ్డి. 1 బిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని అధిగమించిన భారత్ చారిత్రాత్మక విజయాన్ని ప్రశంసించారు కిషన్ రెడ్డి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, బొగ్గు కంపెనీలు, కార్మికులు, పరిశ్రమలు, వాటాదారుల సమిష్టి కృషికి నిదర్శనమన్నారు. భారతదేశాన్ని $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వైపు నడిపించడమే కాదు, నెట్ జీరో చర్యల్లోనూ బొగ్గు రంగం తోడ్పాటు అందిస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు. ఉత్పత్తి, సుస్థిరత చేదోడు వాదోడుగా చేసుకుని కోల్ ఇండియా ముందుకు వెళ్తోందన్నారు కేంద్ర మంత్రి.
We are one of the global leader in coal sector. India is the fifth largest geological coal reserves in the world. We are the second largest coal producer in the world. We are the second largest coal consumer in the world. We have the second largest coal mine, Gevra, in Chhattisgarh, in our country. More than 74% of power generation is contributed by the coal-based thermal power plants.
భారతదేశం యొక్క ఇంధన భద్రతకు బొగ్గు రంగం వెన్నెముకగా నిలిచిందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్రాల మధ్య ఆరోగ్యకరమైన పోటీని పెంపొందించడానికి, సామర్థ్యాన్ని పెంచడానికి రాష్ట్ర మైనింగ్ సూచికను ప్రవేశపెట్టినట్లు చెప్పారు. కోల్ ఇండియా 50 సంవత్సరాలు, జీఎస్ఐ 175 సంవత్సరాలు పూర్తి చేసుకుందని ఈ సందర్భంగా తెలిపారు. ఇప్పటి వరకు 11 రౌండ్లలో వేలం వేయబడిన 125 బొగ్గు గనులతో 40,900 కోట్ల రూపాయల పెట్టుబడిని ఆకర్షించామని చెప్పారు. రైల్వే ఫ్రైట్ రెవెన్యూలో సగం బొగ్గు సరఫరా ద్వారానే వస్తోందని, బొగ్గు రంగంలో 4.78 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు.
Cancer Healer Center, a new beginning.